క్లాత్ ఎక్దమ్ డిఫరెంట్ ఉంటుంది, రా సిల్క్ టైప్లోనే ఉంటుంది. పూరా హ్యాండ్ వర్క్ వచ్చేసి వస్తుంది అనమాట. దుపట్టా ఇది ఉంటుంది మీకు, క్రేప్ టైప్లో వస్తుంది అనమాట. ఇట్లా పెద్దగా ఉంటాయి, చాలా బాగుంటాయి, స్మూత్ ఉంటుంది.
ప్రింటెడ్ కాన్సెప్ట్లో మెటీరియల్ అయితే చాలా బాగుంది. డ్రెస్ కూడా బాగుందండి. ఇది ఈ వీనెక్కి ఇదంతా రియల్ మిర్రర్స్, bead work అది ఇచ్చారు.
ఇట్లా వీ నెక్ పూరా హ్యాండ్ వర్క్ వస్తుంది మీకు. దుపట్టా కూడా మంచిగా వస్తుంది ఇట్లా,
ఓ వావ్! సో మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్లో ఉందండి. యా, మెటీరియల్ ప్రీమియం అండి.
చాలా బాగుంటుంది. మీడియం టు XXL వస్తుంది అనమాట.
చాలా పెద్ద దుపట్టా, కలర్ కూడా చాలా బాగుంది డిఫరెంట్గా.
పూరా హ్యాండ్ వర్క్ వస్తుంది మీకు, పళ్ళు వర్క్ వచ్చేసి. దుపట్టా ఏది ఉంటుందో సీక్వెన్స్ వర్క్ వస్తుంది మీకు. కాంట్రాస్ట్ కాకుండా సేమ్ కలర్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వస్తుంది ఇట్లా.
ఓకే, సింపుల్ వర్క్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ నెక్ ప్యాటర్న్ కూడా బాగుంది. ఇదంతా కూడా కర్దానా వర్క్. స్లీవ్స్ 3/4 వచ్చిందండి.
ఇట్లా ఆర్గెన్జా దుపట్టా వస్తుంది మీకు.
ఓకే ఓకే
ఇట్లా బార్డర్ వచ్చేసి వస్తుంది ఇట్లా. నెక్ దగ్గర ఫుల్ హెవీ వర్క్ వస్తుంది, మధ్యన బూటా బూటా వస్తుంది అనమాట. ఇట్లా చున్నీస్ ఏవి ఉంటాయి మీకు, హెవీ ఫుల్ చున్నీస్ వస్తాయి మీకు.
ఓకే అండి,
వీ నెక్ వస్తుంది. దీంట్లో డిఫరెంట్ ఏంటంటే మీకు దుపట్టా ఇది వస్తుంది, బనారస్ దుపట్టా వస్తుంది.
ఓకే అండి.
పెద్దగానే వస్తాయి మీకు దుపట్టాస్.
హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. సో బ్యూటిఫుల్ 3 పీస్ dresses ని, చాలా ట్రెండింగ్ కలెక్షన్స్ని ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైస్లో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నానండి. From one of the biggest wholesaler shop from Secunderabad, Ambrish textiles. మీకు 30 to 35 years old shop, చాలా పెద్ద షాపు. అండ్ వీళ్ళ దగ్గర 695 రేంజ్ నుంచి వెరైటీస్ ఉంటాయి. ఈ వీడియోలో అయితే అన్నీ కూడా మీకు 3 పీస్ dresses ని చూపిస్తున్నానండి. వాటితో పాటు ఈ విధంగా మంచి మంచి పార్టీ వేర్ dresses కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయి. మీడియం టు XXL సైజెస్లో చూపించాను అన్నీ. అండ్ 3XL, 4XL, 5XLలో కూడా అరౌండ్ 10+ డిజైన్స్ అయితే ఎప్పుడు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఈ షాప్ వచ్చేసి మీకు సికింద్రాబాద్లో ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్కి జస్ట్ వెనక వైపునే ఉంటుందండి. మీరు విజిట్ చేయొచ్చు, లేదంటే వీడియో కాల్ తీసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. But very very trusted shop అండి. 695 నుంచి కూడా వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ స్టార్ట్ అవుతాయి. ఈ మధ్య ట్రెండ్ అవుతున్న ఫ్రాక్స్ కానీ, party wear collection, party wear frocks అన్నీ ఉంటాయండి. సో వెరైటీస్ చూద్దాం. హాయ్ అండి, మన షాప్ అడ్రస్ లొకేషన్ చెప్తారా?
హాయ్, ఇది సికింద్రాబాద్ మహాకాళి టెంపుల్ వచ్చేసి బ్యాక్ సైడ్లోనే Ambrish textiles ఉంటుంది. Ambrish textiles మీకు ఏంటంటే డ్రెస్ కలెక్షన్ అంతా దొరుకుతుంది. డ్రెస్లో ఏంటంటే మీకు క్రాప్ టాప్ వగేరా dresses వస్తాయి మీకు, 3 పీస్ సెట్స్ వస్తాయి, లాంగ్ ఫ్రాక్స్ వస్తాయి, ఇవన్నీ ఉంటాయి. కానీ మీకు ఇప్పుడు ఏది వీడియోలో చూపిస్తాం, 3 పీస్ సెట్స్ చూపిస్తాము. ఇప్పుడు చూడండి, కొత్త కలెక్షన్ అన్నీ ఉంటాయి. దీంట్లో కొన్నిట్లో కలర్స్ కూడా వస్తాయి, కొన్ని కలర్స్ కూడా రావన్నమాట.
సైజెస్ అయితే మీడియం టు XXL.
సైజెస్ అయితే Medium to XXL వస్తాయి మీకు. నేను ఒక్కొక్క పీస్ చూపిస్తాను, చూడండి ఒక్కొక్క పీస్.
ఓకే అండి. మన దగ్గర ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉంటాయండి?
స్టార్టింగ్ ప్రైస్ అయితే డైలీ యూజ్ కూడా ఉన్నాయి, అవి మేము వీడియోలో వేయడం లేదు. ఇవన్నీ అంటే ఎక్కువ నడుస్తాయి అనమాట. ప్యూర్ మగ్గం వర్క్తో వస్తాయి ఇవన్నీ. ఇట్లా పూరా హ్యాండ్ వర్క్ వచ్చి ఫ్యాన్సీ క్లాత్ వస్తుంది అనమాట. నెక్ దగ్గర ఫుల్ హెవీ వర్క్ వస్తుంది, మధ్యన బూటా బూటా వస్తుంది అనమాట. ఇట్లా చున్నీస్ ఏవి ఉంటాయి మీకు, హెవీ ఫుల్ చున్నీస్ వస్తాయి మీకు.
ఓకే అండి.
ఇట్లా పెద్ద చున్నీస్ వస్తాయి మీకు. దీంట్లో కూడా ఇంకో కలర్ వస్తుంది మీకు. ఇది ప్రైస్ వచ్చేసి మీకు 1395 వస్తుంది.
ఓన్లీ 1395 రూపీస్.
ఓన్లీ 1395, 3 పీస్ సెట్ అనమాట. టాప్ ప్యాంట్ చున్నీ వస్తుంది ఇట్లా.
ఇంకొక కలర్ కూడా ఉంది, ఆ కలర్ కూడా చూపిస్తాను.
ఓకే, బాటమ్ కూడా ఒకసారి చూద్దాం.
బాటమ్ స్ట్రేట్ కట్ బాటమ్ వస్తుంది మీకు.
ఓకే, ఇలా బాటమ్ కూడా చాలా బాగుంది మెటీరియల్ కానీ.
సేమ్ క్లాతే వస్తుంది.
కిస్తా.
టాప్ ఏ క్లాత్ అదే క్లాత్లో మీకు ప్యాంట్ కూడా వస్తుంది అనమాట. ఇది ఒక కలర్ వస్తుంది.
ఓకే.
టూ కలర్స్ వస్తాయి మీకు.
ఓకే అండి.
1395 వస్తుంది. మీడియం టు XXL size వస్తుంది వీటిలోన.
ఓకే అండి.
సేమ్ క్లాత్ వస్తుంది మీకు. వర్క్ ఏది ఉంటుంది కదా, డిఫరెంట్ వర్క్ వస్తుంది అనమాట. దాంట్లో నెక్ వర్క్ వచ్చింది, దీంట్లో నెక్ వర్క్ వచ్చేసి ఇట్లా హ్యాండ్స్లో కూడా వర్క్ వస్తుంది మీకు. 3/4 hands, V collar, V neck వస్తుంది. దీంట్లో డిఫరెంట్ ఏంటంటే మీకు దుపట్టా ఇది వస్తుంది, బనారస్ దుపట్టా వస్తుంది.
ఓకే అండి.
పెద్దగానే వస్తాయి మీకు దుపట్టాస్. ఇట్లా బనారస్ దుపట్టా వస్తుంది. సేమ్ ఇట్లానే మీడియం టు XXL వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు 1580 వస్తుంది.
Only 1580.
Only 1580 వస్తుంది.
Very రీజనబుల్ ప్రైస్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్ అసలు.
వర్క్ కూడా ఏది ఉంటుంది కదా, నీట్ అండ్ క్లీన్ వర్క్ వస్తుంది అనమాట.
బాగుంది.
దీంట్లో కూడా ఇంకొక కలర్ వస్తుంది, కలర్ కూడా చూపిస్తాను మీకు. టూ కలర్స్ వస్తాయి. టూ కలర్స్ కూడా చాలా బాగుంటుంది.
టూ కలర్స్లో కూడా medium to double XL ఉంటుందా?
medium to XXL, అన్నిట్లో మీడియం టు XXL వస్తుంది మీకు.
okay. ఓకే అండి.
ఇట్లా దుపట్టా వస్తుంది మీకు.
Okay.
Two colours, medium to XXL.
yeah.
Kalamkari pattern వస్తుంది మీకు. ప్యాచ్ వర్క్ లగిలకు వచ్చి దానిపైన వర్క్ వస్తుంది అనమాట. దుపట్టా మీకు కలంకారీ వస్తుంది. చేతులకి ఏం లేదు, బార్డర్ వస్తుంది, ఇట్లా వస్తుంది.
సో దుపట్టా కూడా మనకి ఇట్లా మంచి లేస్ డీటెయిలింగ్ ఇచ్చారు.
బార్డర్ వచ్చేసి వస్తుంది మీకు. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1395 వస్తుంది మీకు.
ఓకే అండి.
దీంట్లో కూడా సేమ్ ఇట్లానే మీడియం టు XXL వస్తుంది. దీంట్లో కూడా ఇంకొక కలర్ ఉంది, అది కూడా కలర్ చూపిస్తాం మీకు. ఇట్లా two colours,
okay అండి. సో ఇదంతా patch work వచ్చేసి బాగుంటుంది.
two colours patch work వచ్చేసి దానిపైన హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట.
Semi party wear or party వేర్కి budget friendly. Price range ఎంత?
1395, medium to XXL వస్తుంది.
Only 1395. Shipping అయితే అడిషనల్.
అడిషనల్ ఉంటుంది మీకు.
ఓకే.
వీడియో కాల్ కూడా ఆప్షన్ ఉంటుంది, వీడియో కాల్ కూడా చేయొచ్చు మీరు.
ఓకే అండి. సో అన్నిటికీ అయితే బాటమ్స్ ఉంటాయండి.
బాటమ్స్ 3 పీస్ సెట్ వస్తాయి అనమాట. ఇది చూడండి, కొంచెం ప్యాటర్న్ డిఫరెంట్, మస్లిన్ క్లాత్ వస్తుంది. ఇవి చాలా బాగుంటుంది, స్మూత్ ఉంటుంది.
మెటీరియల్ అయితే చాలా బాగుంది. డ్రెస్ కూడా బాగుందండి ఇది. ఈ వీనెక్కి ఇదంతా రియల్ మిర్రర్స్, bead work అది ఇచ్చారు.
ఇట్లా వీ నెక్ పూరా హ్యాండ్ వర్క్ వస్తుంది మీకు. ఇట్లా ప్యాచ్ వస్తుంది.
ఇక్కడ వచ్చేసి మీకు థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ప్రింట్ని హైలైట్ చేస్తూ ఈ థ్రెడ్ అవుట్లైనింగ్ వర్క్ అనేది చాలా డీటెయిలింగ్గా ఇచ్చారు. ఇలా లేస్ డీటెయిలింగ్ ఉంది, బ్యాక్ కూడా వచ్చింది. ఇది దీనికి లైనింగ్ కూడా మనకు కొంచెం సాఫ్ట్ కాటన్ మెటీరియల్తో లైనింగ్ ఇచ్చారండి. కొంచెం ప్రీమియం సెగ్మెంట్ డ్రెస్. ఇదేంటంటే ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా మిర్రర్స్ ఉంటుంది. స్లీవ్స్కి కూడా మంచి పొజిషన్ ప్రింట్ అనేది ఇచ్చి హైలైట్ చేశారు. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. మంచి పార్టీ వేర్ డ్రెస్ ఇంకా.
దీంట్లో దుపట్టా కూడా మంచిగా వస్తుంది ఇట్లా.
ఓ వావ్. సో మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, print.
దీంట్లో కూడా ఇంకొక డిజైన్ ఉంది, సేమ్ ఇట్లానే ఉంటుంది కానీ డిజైన్ కొంచెం చేంజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 2700 వస్తుంది మీకు. Same 700, medium to XXL వస్తుంది అనమాట.
2700.
ఇంకొక పీస్ చూపిస్తాను చూడండి,
ఇదేమో బ్లాక్ అండ్ స్కిన్ కలరు, ఇదేమో వైట్కి బ్లాక్ కాంబినేషన్.
బ్లాక్ కాంబినేషన్ వస్తుంది అనమాట.
సేమ్ ప్రైజే వస్తుంది మీకు 2700కి. మీడియం టు XXL size వస్తుంది అనమాట.
కానీ ప్రీమియం మెటీరియల్ అండి, మెటీరియల్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇది చాలా బాగుంది.
చాలా బాగుంటుంది ఇది, చాలా స్మూత్ ఉంటుంది.
ఓకే అండి. సో దీనికి కూడా పెద్ద దుపట్టా అయితే వచ్చింది.
దుపట్టా వస్తుంది, సేమ్ ఇట్లానే వస్తుంది దుపట్టా కూడా.
నైస్ అండి, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ రెండు కూడా.
సేమ్ అన్నీ ఇట్లానే మీకు మీడియం టు XXL size వస్తాయి వీటిలో కూడా.
ఓకే. సో వీటికి బాటమ్స్ ఇది 2700 కదండి. కొంచెం దీనికి బాటమ్ కూడా premium shantoon kind of material ఇచ్చి ఇక్కడ కట్ పెట్టి ఇక్కడంతా కూడా పోట్లీ బాల్స్ అనేది ఇచ్చారు. ఓకే.
ఈ చందేరీలో వస్తుంది మీకు ఇట్లా పూరా హ్యాండ్ వర్క్ వచ్చేసి వస్తుంది. ఇది సేమ్ 3 పీస్ సెట్టే వస్తుంది. దీంట్లో ఏంటంటే మీకు దుపట్టా ఏది ఉంటే డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇట్లా డిజిటల్ ప్రింట్ వచ్చి చున్నీ వస్తుంది మీకు ఇట్లా. దీంట్లో కూడా 2 కలర్స్ వస్తాయి మీకు. దీని ప్రైస్ వచ్చేసి మీకు చెప్తున్నాను. ఇంకొక కలర్ ఉంది, అది కూడా చూస్తాను.
2 కలర్స్ ఉన్నాయి, ఒకటి పిస్తా షేడ్, ఒకటి పింక్ షేడ్ వచ్చింది, peachish pink.
2 కలర్స్ వస్తాయి మీకు. Medium to XXL size వస్తాయి వీటిలో కూడాను. సేమ్ ప్రైజే ఉంటుంది మీకు. మీకు ప్రైస్ వచ్చేసి 1585 ఉంటుంది.
ఓకే. ఇదేమో కొంచెం cotton kind of dupatta, Banarasi weave borders, బూటీస్, డిజిటల్ ప్రింట్తో వచ్చింది.
Banaras weaving వస్తుంది. మీడియం టు XXL size వస్తుంది వీటిలో కూడా.
2 colour options అండి.
2 colours options. Same క్లాతే వస్తుంది అది. దీంట్లో ఏంటంటే చికెన్ కర్రీ వస్తుంది మీకు. ఫుల్ హెవీ కర్రీ వస్తుంది అది. చికెన్ కర్రీలో వచ్చేసి దుపట్టా కూడా మంచిగా వస్తుంది అనమాట. ఇట్లా వర్క్ వస్తుంది, 4 సైడ్లు బార్డర్ వచ్చేసి
ఓకే అండి. Yeah.
Full all over work వస్తుంది మీకు. మీకు దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1395 వస్తుంది. మీడియం టు XXL size వస్తుంది. దీంట్లో కూడా ఇంకొక కలర్ ఉంటుంది అనమాట.
ఓకే.
కలర్ ఆప్షన్స్ కూడా ఉంది.
మంచి పేస్టల్ షేడ్స్ వచ్చాయి రెండు కూడా.
పేస్టల్స్ అని రెండు కలర్ చాలా బాగుంటాయి.
చాలా అంటే సింపుల్గా మనకి సాఫ్ట్ మెటీరియల్
మీడియం టు XXL వస్తుంది. ఎక్దమ్ మెటీరియల్ చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. వాషబుల్ ఉంటాయి కూడా ఇవి కూడా మీరు.
అంటే ఎంత యూస్ చేసుకోవచ్చు. లైనింగ్ కూడా ఇచ్చారండి.
అన్ని దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో లైనింగ్ ఉంటుంది. లైనింగ్ లేనిది ఏమీ లేదు. కొన్ని దాంట్లో ఏంటంటే ఆప్షన్స్, ఇవన్నీ దాంట్లో కలర్స్ ఉన్నాయి, కొన్ని దాంట్లో ఆప్షన్స్ ఉండవు అనమాట.
ఓకే.
సింగిల్ కలర్స్ ఉంటాయి.
ఓకే. మెటీరియల్ ఏంటండి ఇది?
సాఫ్ట్ ఇది సాఫ్ట్ సిల్క్ లాగా వస్తుంది, షైనింగ్ వస్తుంది.
సాఫ్ట్ సిల్క్ లాగా షైన్ ఉందండి.
ఇట్లా పూరా హ్యాండ్ వర్క్ వస్తుంది మీకు. పళ్ళు వర్క్ వచ్చేసి దుపట్టా ఏది ఉంటుందో సీక్వెన్స్ వర్క్ వస్తుంది మీకు. కాంట్రాస్ట్ కాకుండా సేమ్ కలర్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వస్తుంది ఇట్లా.
ఓకే.
సింగిల్ కలర్ వస్తుంది మీకు.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1895 వస్తుంది.
ఓకే. అంటే ఇది మెటీరియల్ కొంచెం ప్రీమియం మెటీరియల్.
మెటీరియల్ హెవీ ఉంటుంది ఇది.
ఇక్కడ ఇచ్చిన వర్క్ కూడా మీకు డీటెయిలింగ్ నీట్గా ఉంది చూడండి. కర్దానా కానీ ఈ బీడ్ వర్క్ చాలా బాగుంది. దుపట్టా అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. కలర్ అయితే చాలా బాగుంది. ప్యాటర్న్ కూడా ఎవర్ ట్రెండింగ్ ప్యాటర్న్. అండ్ ఇది కొంచెం కాస్ట్లీ డ్రెస్సే కదా, వీటికి బాటమ్స్ కూడా మంచి ప్రీమియం షాంతూన్ మెటీరియల్తో వస్తుందండి ఈ విధంగా. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఒక డిఫరెంట్ ప్యాటర్న్ నెక్తో వచ్చిందండి. హెవీ వర్క్స్ని లైక్ చేయని వాళ్ళకి సింపుల్ వర్క్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ నెక్ ప్యాటర్న్ కూడా బాగుంది. ఇదంతా కూడా కర్దానా వర్క్. స్లీవ్స్ 3/4 వచ్చిందండి. కలరే బాగుంది. లైనింగ్ ఉంది, బాటమ్ ఉంది. దుపట్టా వచ్చేసి ఎంబ్రాయిడరీ తోటి.
ఇట్లా ఆర్గెన్జా దుపట్టా వస్తుంది మీకు.
ఓకే.
ఇట్లా బార్డర్ వచ్చేసి వస్తుంది ఇట్లా.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ వస్తాయి, 2 కలర్స్ వస్తాయి మీకు.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి 1595 వస్తుంది.
దుపట్టా మీద వన్ సైడ్ బార్డర్కి హెవీగా ఎంబ్రాయిడరీ, ఇదంతా కచ్ వర్క్ తీసుకున్నారండి.
వన్ సైడ్ బార్డర్ వస్తుంది.
చాలా అసం ఉంది కలర్. ఇంకొక కలర్ ఏమొస్తుందండి?
ఇంకో కలర్ పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది. దీంట్లోనే మీడియం టు XXL size వస్తాయి వీటిలో కూడా.
ప్రైస్ అండి?
1595. ఈ క్లాత్ ఏది ఉంది ఇప్పుడు వరకు చూసారు కదా, అది వేరే క్లాత్ వస్తుంది. ఇది ఏమో వేరే క్లాత్, ఇది విచిత్ర సిల్క్. ఇది క్లాత్ ఎక్దమ్ డిఫరెంట్ ఉంటుంది, రా సిల్క్ టైప్లోనే ఉంటుంది. పూరా హ్యాండ్ వర్క్ వచ్చేసి వస్తుంది అనమాట.
ఓకే.
ఇట్లా సింగిల్ కలరే వస్తుంది, కలర్స్ ఏముండవు, 3 పీస్ సెట్ అనమాట ఇవి కూడాను.
Okay.
Medium to XXL size వస్తుంది. దుపట్టా ఇది ఉంటుంది మీకు క్రేప్ టైప్లో వస్తుంది అనమాట. ఇట్లా పెద్దగా ఉంటాయి, 2.5 వస్తుంది.
ప్రింటెడ్ కాన్సెప్ట్లో.
దుపట్టాలు కూడా చాలా పెద్దగా వస్తాయి మీకు. ఇట్లా ప్రింటెడ్ వచ్చేసి వస్తాయి మీకు.
ఓకే అండి.
సింగిల్ కలర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు 2300 వస్తుంది.
ఓకే. బాటమ్ కూడా మనకి విచిత్ర సిల్క్ మెటీరియల్తోనే, దీనికి కూడా లైనింగ్ వచ్చిందండి ఈ మెటీరియల్కి.
సేమ్ అదే క్లాత్ వస్తుంది మీకు.
సో వీటన్నిటికీ కిస్తాస్ అన్నీ కూడా మీకు సరిపోతాయి. ఆన్లైన్లో కూడా మీరు ఇవన్నీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీడియో కాల్ ఉంటుందా అండి?
వీడియో కాల్ ఉంటుంది మేడం, వీడియో కాల్ చేయించు.
ఓకే.
ఇది ఒకసారి
సో ఇది కూడా మంచి సోబర్ కలర్ కాంబినేషన్ అండి.
గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్ వస్తుంది ఇట్లా. మీకు దుపట్టా ఏది ఉంటుంది, డిజిటల్ ప్రింట్ దుపట్టా వస్తుంది ఇట్లా ప్రింటెడ్.
ఓకే.
సింగిల్ కలరే వస్తుంది. దీంట్లో కలర్స్ ఏమి ఉండవు, సింగిల్ కలర్ వస్తుంది.
ఓకే.
రేంజ్ వైస్ కూడా చాలా బాగుంటుంది మీకు. మీడియం టు XXL size వస్తుంది. 1395 వస్తుంది ఓన్లీ.
ఓన్లీ 1395లో కొంచెం మంచి వర్క్, దుపట్టా మీద కూడా ప్రింట్ అండ్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది దుపట్టా వచ్చిందండి.
సింగిల్ కలరే.
ఓకే.
ఇది క్రేప్ టైప్లో వస్తుంది, కొంచెం షైనింగ్ వస్తుంది అన్నమాట. టిష్యూ ఫ్యాబ్రిక్ టైప్లోన పూరా హ్యాండ్ వర్క్ వచ్చేసి వస్తుంది. కాంట్రాస్ట్ ఇది వస్తుంది. దీంట్లో ఏంటంటే మీకు ప్యూర్ బనారస్ చున్నీ వస్తుంది, వీవింగ్ వస్తుంది మీకు చున్నీలోన, పూరా ప్యూర్ హెవీ వస్తుంది.
ఓకే. చాలా పెద్ద మీనాకారి బనారసి దుపట్టా అండి.
చాలా పెద్ద చున్నీ వస్తుంది, బనారస్ దుపట్టా సింగిల్ కలర్ వస్తుంది అనమాట. దీంట్లో కూడా medium to XXL size వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1795 వస్తుంది.
Yeah, reasonable price and fabric కూడా మీకు కొంచెం టిష్యూ కాదు, shimmery kind of material, but సాఫ్ట్గా ఉంది, వర్క్ కూడా ఉంది, హెవీ దుపట్టా, మంచిగా వేరే dresses కి కూడా వాడేలాగా బ్యూటిఫుల్ దుపట్టాతో వచ్చిందండి ఈ డ్రెస్ కూడా
కలర్ కూడా చూడండి, కలర్ కూడా చాలా హెవీ నడుస్తుంది ఇది.
బాగా.
చాలా నీట్ అండ్ క్లీన్ వర్క్ వస్తుంది. సేమ్ 3 పీస్ సెట్ వస్తుంది.
అంటే ఇది ప్రీమియం సెగ్మెంట్లో ఇంక ఇది కొంచెం.
దీంట్లో కూడా ఏదంటే బనారస్ చున్నీ వస్తుంది. కాంట్రాస్ట్ ఇట్లా డబల్ కలర్ చున్నీ వస్తుంది అనమాట.
ఓకే.
ఇట్లా
యా, సో ఇదంతా కూడా బనారసి వీవింగ్ అండి.
డబల్ కలర్ చున్నీ వస్తుంది. అన్నీ వివింగ్ చున్నీసే వస్తాయి అనమాట. పెద్దగా ఉంటాయి చున్నీస్ కూడా మీకు. దీని ప్రైస్ వచ్చేసి మీకు 2095 వస్తుంది.
సో ఇదేంటంటే అండి మనకి ఇది మగ్గం వర్క్ అండి. జర్దోజీ ఉంది, కర్దానా చల్లా వర్క్, ఇదంతా కూడా నీట్గా ఉంది.
మగ్గం వర్క్ పూరా మళ్ళీ
బుటీస్ అనేది మనకి జర్దోజీ బుటీస్ కుర్తీ మీద కూడా వచ్చాయి. దుపట్టా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంటే వెడ్డింగ్ సీజన్ ఉంది, మీరు ఒక వెడ్డింగ్ గెస్ట్గా వెళ్ళిపోవాలి అంటే కూడా, లేదంటే శారీ తీసేసిన తర్వాత dresses వేసుకోవడానికి మంచి ఆప్షన్ ఇది.
సింగిల్ కలరే వస్తుంది. మీడియం టు XXL size వరకు వస్తుంది అనమాట.
మన దగ్గర ఏ సైజ్ దాకా ఉంటాయండి?
మీడియం టు XXL ఉంది. కొన్ని డిజైన్స్ అయితే మీకు 3XL, 4XL, 5XL వరకు ఉంటాయి.
ఎన్ని డిజైన్స్ ఉంటాయి ప్లస్ సైజ్లో?
5XL plus సైజెస్లో కమ్సే కమ్ 10 డిజైన్స్ ఉంటాయి.
3 to 5 10 ఉంటాయి,
10 వస్తాయి కంపల్సరీ, మినిమం 10 వస్తాయి. దానికన్నా ఎక్కువ ఉంటాయి కానీ మినిమం తక్కువ 10 కంటే ఎక్కువనే ఉంటాయి.
తక్కువ ఉండవు.
ఇది ఒక ప్యాటర్న్ చూడండి, కలర్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది మీకు. ఇది కాంట్రాస్ట్ చున్నీ వస్తుంది అనమాట. దుపట్టా మీకు ఇట్లా పూరా మగ్గం వర్క్ ఇదంటే చూపిస్తున్నాం మీకు, మగ్గం వర్క్లోనే చూపిస్తున్నాం మీకు.
ఓకే.
సింగిల్ కలర్ వస్తుంది, కలర్స్ ఏమి ఉండవు. మీడియం టు XXL size వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1495.
ఓకే అండి, తక్కువ రేట్లో కొంచెం మంచి లుక్ ఉందండి.
మంచిగా ఉంటుంది, లుక్ వస్తుంది, కాంట్రాస్ట్ చున్నీ వస్తుంది అనమాట.
ఓకే, కలంకారీ హెవీ ప్యాటర్న్ ఇంకా.
కలంకారీ
ఓకే.
చాలామంది అంటే కలంకారీ dresses కావాలంటే వాళ్ళ గురించి కలంకారీ dresses ఇట్లా వస్తుంది మీకు. ఫుల్ దుపట్టా కూడా మీకు కలంకారీ వచ్చేసి ప్యాంట్ ఏదవుతుందో మీకు కాంట్రాస్ట్ దుపట్టా ప్యాంట్ వస్తుంది మీకు. దీని ప్రైస్ కూడా మీకు 1895 వస్తుంది ఓన్లీ.
ఓకే,
సింగిల్ కలరే వస్తుంది. మీడియం టు మీకు 5XL వరకు వస్తాయి వీటిలోన
ఇదైతే బాగా సూపర్ హిట్ అయిన డ్రెస్సేనండి. హై నెక్తో మనకి ఇక్కడ హెవీ వర్క్ వచ్చి యోక్ పార్ట్ వరకు కూడా ఈ వర్క్ ఇస్తారు.
బూటస్ వస్తాయి మీకు. దీంట్లో ఏంటంటే మీకు sizes medium to 5XL వరకు వస్తాయి మీకు.
ఓకే, సో మంచి హిట్ అయిన డ్రెస్ బాగుంటుందండి చిన్న పెద్ద పార్టీస్కి వేసుకోవడానికి.
1895 వస్తుంది రేట్ ఇది. ఈ మస్లిన్లో వస్తుంది, ప్యూర్ మస్లిన్ వస్తుంది ఇది. బాందీ మోడల్లోన డబల్ కలర్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే,
ఇట్లా పైన ఇది వర్క్ ఉంది కదా, పూరా నెక్ వర్క్, ఇది హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇట్లా దుపట్టా కూడా మీరు చూడొచ్చు, చాలా బాగుంటుంది. స్టోల్ దుపట్టే కానీ స్టోలే కానీ పెద్దగా ఉంటుంది.
కొంచెం లైట్ వెయిట్ మెటీరియల్,
స్టోల్ దుపట్టా అనమాట. వన్ సైడ్ దుపట్టా వస్తుంది దీంట్లోన, లెంత్ ఎక్కువ వస్తుంది ఇట్లా.
విడ్త్ తక్కువ లెంత్ ఎక్కువ వచ్చింది. డ్రెస్ మీద కూడా మనకి ఇక్కడ కర్దానా వర్క్, ఈ వర్క్ అంతా ఇచ్చి హైలైట్ చేస్తారు. మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్లో ఉందండి. యా, ప్రైస్ అండి?
దీని ప్రైస్ వచ్చేసి 2150 వస్తుంది.
మెటీరియల్ ప్రీమియం అండి.
చాలా బాగుంటుంది. మీడియం టు XXL వస్తుంది అనమాట.
చాలా పెద్ద దుపట్టా, కలర్ కూడా చాలా బాగుంది డిఫరెంట్గా,
ఇప్పుడు ఏంటంటే సీజన్ ఇప్పుడు నడుస్తుంది, ఈ కలర్ చాలా ట్రెండింగ్ అనమాట. ముందుకు వచ్చే కలర్స్ ఇప్పుడు ఆరెంజ్ కలర్ చాలా నడుస్తుంది అనమాట ఇప్పుడు.
ఆరెంజ్. యా, సో వర్క్ కూడా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చండి. హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే మీరు విజిట్ చేశారంటే ఇంకా పార్టీ వేర్ dresses కూడా చాలా బాగుంటాయి. శారీ కలెక్షన్స్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర.
ఇది ఒక ప్యాటర్న్ చూడండి,
బకెట్ నెక్లో చూస్తున్నామండి. ఈ నెక్కి ఇప్పుడు చాలా ట్రెండ్ ఉంది. ఇలా దీని మీద కూడా కొంచెం వర్క్ అనేది హైలైట్ చేశారు. ఇక్కడ సింపుల్ ఫ్రిల్ తీసుకొని ఇది కొంచెం ఏ లైన్ కట్ వస్తుంది.
ఫ్రిల్స్ తీసుకొని ఏ లైన్ కట్.
లోపల లైనింగ్ ఉంది.
దీంట్లో ఏంటంటే దీంట్లో కలర్స్ కూడా వస్తాయి. దుపట్టా ఏది ఉంటుంది మీకు కాంట్రాస్ట్ దుపట్టా వస్తుంది ఇట్లా.
Okay, so లహరియా ప్యాటర్న్లో మనకి దుపట్టా ఇచ్చారు.
3 piece set, 3 piece set అన్నీ 3 పీస్ చూపిస్తుంది
సో దీని బాటమ్ కూడా మనకి ఇలా లూజ్ సల్వార్ ప్యాంట్ లాగా వస్తుందండి.
వస్తుంది.
చాలా బాగుంటుంది ఇది.
దీంట్లో కూడా కలర్స్ వస్తాయి, 2-3 కలర్స్ వస్తాయి. జస్ట్ మోడల్కి ఒకటి చూపిస్తున్నాం మీకు. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1895 వస్తుంది.
ఓకే అండి.
Only 1895, medium to XXL size వస్తాయి. 3 కలర్స్ వస్తాయి వీటిలోన.
సో ఇవే కాకుండా మీరు ఒకసారి ఇక్కడ చూడండి కలెక్షన్స్. వీళ్ళ దగ్గర ఇలాంటి లైక్ లంగా ఓనీలు ఉంటాయి. ఇంకా dresses లో మీకు అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయండి. ఇప్పుడు ఈ అనార్కలీస్ కూడా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. మీరు షాప్ని విజిట్ చేశారంటే ఈ విధంగా హ్యూజ్ కలెక్షన్స్ ఉంటాయండి.
చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇలాంటి ఫ్రాక్స్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి. అండ్ ఈ ఫ్రాక్స్ కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి సీజనల్గా కూడా. అండ్ ఇలాగా కొంచెం హెవీ పార్టీ వేర్స్ కావాలంటే కూడా మనకి ఇక్కడ అంబరీష్ టెక్స్టైల్స్లో అవైలబుల్ ఉంటాయండి. సో చాలా పెద్ద షాపు, మీకు ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి.
ఇది ఒక మోడల్ ఉన్నది చూడండి. ఇది జూట్ కాటన్లో వస్తుంది మీకు, చాలా ట్రెండింగ్ ఉన్నది. ఇట్లా ఫుల్ ఫ్లేర్ వస్తుంది అనమాట. ఓన్లీ ఫ్రాక్, ఇవి లాంగ్ ఫ్రాక్ వస్తుంది మీకు. ఇట్లా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదంతా ఏది ఉంది థ్రెడ్ వర్క్ వస్తాయి మీకు. షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. ఇట్లా టూ ఐటమ్స్ వస్తాయి. ఒకటి బర్డ్స్ వస్తుంది, ఇంకొకటి సేమ్ ఇట్లానే వస్తుంది, బటర్ఫ్లై వస్తుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసి మీకు 795 వస్తుంది.
ఇవి కూడా మంచిగా ఉన్నాయి.
మీడియం టు XXL size వస్తాయి వీటిలో కూడా.
సో వీటిలో different prints and new stock every week వస్తూనే ఉంటుందటండి. మంచిగా ఉంది. ప్రైస్ ఎంత అన్నారండి?
795.
ఓన్లీ 795. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఇది వర్క్ కూడా మీరు చూడొచ్చండి.
వర్క్ వస్తుంది, ఇది ప్రింట్ ఏం కాదు, పూరా థ్రెడ్ వర్క్ వస్తుంది మీకు.
ఓకే,
ఇట్లా ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ల వర్క్ వస్తుంది. Medium to XXL size వస్తాయి వీటిలో కూడా.
sizes ఏమేమి ఉన్నాయండి? ఓకే అండి, thank you.